Hello friends, welcome back to our channel. Friends, మనకు రీసెంట్గా టీజీకు సంబంధించినటువంటి 1:3 సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. అయితే దానికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ డేట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. 2-3 డేస్లో ఈ వెబ్ ఆప్షన్ డేట్స్ అనేటువంటి కంప్లీట్ కాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో చాలామంది గ్రూప్-3 అభ్యర్థులు, ముఖ్యంగా ఎవరైతే బార్డర్లో ఉంటారో, అంటే మనకు జాబ్ రావడానికి బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ మనం టెలిగ్రామ్లో కావచ్చు, వివిధ సోషల్ మీడియాలో కూడా మనం వాటికి సంబంధించిన పోస్టులు అయితే చూస్తున్నాం. సో ఆల్రెడీ బెటర్ జాబ్ వచ్చినటువంటి అభ్యర్థులు ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ కావచ్చు, అదేవిధంగా గ్రూప్-2 వచ్చినటువంటి అభ్యర్థులు గ్రూప్-1 కావచ్చు, జేఎల్, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి మీకు ఆల్రెడీ జాబ్ కనుక వచ్చినట్లయితే ఈ గ్రూప్-3లో మీరు 1:3 లిస్ట్లో ఉన్నట్లయితే మీరు వెబ్ ఆప్షన్ ఇవ్వకండి. సో మీరు వెబ్ ఆప్షన్ ఇవ్వడం వల్ల ఒక నిరుద్యోగి ఉద్యోగం కోల్పోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఆలోచించి ఆ డిసిషన్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు తెలిసినటువంటిది మీరు కూడా ఒక నిరుద్యోగిగా ఉంటూ ఉద్యోగం సాధించారు. సో నిరుద్యోగిగా ఉన్నప్పుడు మీరు ఎటువంటి కష్టాలు అనుభవించారని మీకు తెలుసు. సో కొంచెం ఆలోచించి డిసిషన్ తీసుకోండి. మీరు బెటర్ పొజిషన్లో ఉన్నట్లయితే మీరు వెబ్ ఆప్షన్కి అయితే వెళ్ళకండి. చాలామంది అభ్యర్థులు బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఇదే రిక్వెస్ట్ చేస్తున్నారు. మన ఛానల్ నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అదేవిధంగా కొంతమంది గ్రూప్-4 అభ్యర్థులు కూడా ఇప్పుడు గ్రూప్-3 వచ్చిన వాళ్ళు ఉన్నారు. అండ్ గ్రూప్-4లో మీకు టాప్ కేటగిరీ వచ్చినట్లయితే మీరు గ్రూప్-3 ఆప్షన్కి వెళ్ళకండి. ఎందుకంటే గ్రూప్-3లో కూడా మీకు మంచి ర్యాంక్ ఉన్నప్పుడే ఒక 1 to 7 categories పోస్టులే మంచిగా ఉన్నాయి. మిగతా అన్ని మళ్ళీ జూనియర్ అసిస్టెంట్ లెవెల్ పోస్టులు అయితే ఉన్నాయి. ఒకసారి చూసుకోండి. అండ్ దాంతోపాటుగా అన్ని పోస్టులకి ఇక్కడ మనకు పే ప్రొటెక్షన్ అనేటువంటి లేదు, అది కూడా చూసుకోండి. అంటే మీరు ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి వెళ్తున్నప్పుడు పే ప్రొటెక్షన్ ఉందా లేదా అనేటువంటి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాతనే మీరు వెబ్ ఆప్షన్కి వెళ్ళండి. ఇంకొక 2-3 డేస్ మాత్రమే మనకి వెబ్ ఆప్షన్ టైం ఉంది. ఈ లాస్ట్ టైంలో అంటే లాస్ట్ మినిట్లో చాలామంది అభ్యర్థులు వెబ్ ఆప్షన్ ఇవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కనుక మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించండి. సో మీరు కూడా ఒక వ్యక్తికి జాబ్ అవకాశం ఇస్తున్నట్లుగా ఆలోచించండి. మీకు ఇప్పుడు బెటర్ పొజిషన్లో ఉన్నట్లయితే ఇప్పుడు గ్రూప్-2 వాళ్ళు కావచ్చు, జేఎల్ కావచ్చు, ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ వాళ్ళు చాలా బెటర్ జాబ్స్ అవి, చాలా మంచి జాబ్స్ అవి. సో వాటిలో ఉన్నప్పుడు మీరు ఈ వెబ్ ఆప్షన్కి వెళ్ళకండి. దీనివల్ల మీరు వెళ్ళినట్లయితే ఒక అభ్యర్థి మీరు వెళ్ళి దానిలో జాయిన్ కాకుండా ఉన్నట్లయితే ఒక అభ్యర్థి జాబ్ కోల్పోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం గతంలో కూడా చూసినాం, గ్రూప్-4 విషయంలో చాలామంది డీవీ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడం వల్ల అక్కడ చాలా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ముఖ్యంగా గురుకులాలో అయితే 2000+ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నట్టుగా మనం న్యూస్ అయితే చూస్తున్నాం. అప్పుడు ఏం జరిగిందంటే మనకు ఫస్ట్ గురుకుల ఇవ్వడం, తర్వాత డిఎస్సి ఇవ్వడం వల్ల కొంచెం గురుకులాలో వర్క్ టైమింగ్స్ కావచ్చు అవి చాలా ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పేసి డిఎస్సి వచ్చినటువంటి అభ్యర్థులు గురుకుల జాబ్ వదిలేసి మళ్ళీ డిఎస్సికి వెళ్ళడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ మిస్టేక్ ఉంది, ఎందుకంటే ముందు గురుకుల ఇవ్వడం తర్వాత డిఎస్సి ఇవ్వడం వల్ల ఆ సమస్య అనేది అక్కడ వచ్చింది. ఇక్కడ మనకు అటువంటి సమస్య అయితే లేదు. ఆల్రెడీ మనకు గ్రూప్-1 ఇచ్చారు, గ్రూప్-2 ఇచ్చారు. దానికంటే ముందు ఇంకా బెటర్ ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ కావచ్చు, జేఎల్ కావచ్చు, ఇటువంటి అన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అటువంటి అంటే మనకు అటువంటి మిస్టేక్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. మీరు ఆల్రెడీ ఏదో ఒక జాబ్లో ఉంటారు కనుక కొంచెం ఆలోచించి డిసిషన్ తీసుకోండి. మీ డిసిషన్ వల్ల ఒక నిరుద్యోగి యొక్క భవిష్యత్ అనేది మారుతుంది, వాళ్ళ యొక్క ఫ్యామిలీ యొక్క ఎకనామికల్ స్టేటస్ కూడా మారిపోతుంది కనుక ఆలోచించి డిసిషన్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మన ఛానల్ నుంచి కావచ్చు, అదేవిధంగా ఎవరైతే బార్డర్లో ఉన్నటువంటి గ్రూప్-3 అభ్యర్థుల నుంచి వెళ్ళి ఇది ఒక సిన్సియర్ రిక్వెస్ట్.